ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూసిన వెంటనే నా ఒడిలో ఉన్న చంటి బిడ్డను తాకు. గురువారం రోజున నువ్వు ఊహించని అద్భుతం నీ తలుపు తట్టబోతుందమ్మా. అదేమిటో అశ్రద్ధ చేయకుండా విను తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. తల్లి, రేపు గురువారం రోజున నువ్వు ఊహించిన అద్భుతం నీ తలుపు తట్టబోతుందమ్మా. అశ్రద్ధగా ఉండొద్దు తల్లి. బిడ్డ, ఇప్పుడంతా కూడా నువ్వు నువ్వు నువ్వుగా లేవు. నీలో ఏదో చెప్పలేనంత బాధ దాగి ఉంది తల్లి. దిగులు నిన్ను నలిపివేస్తుంది కదా. వెంట వెంటనే మోసపోతున్నాను, ఇతరులు నిన్ను మోసం చేస్తున్నారు అని ఏదో తెలియని దిగులుతో బాధపడుతూ ఉన్నావమ్మా. నీ మనసు ఎవరినీ కూడా నమ్మకుండా ఉంది. అన్నిటికీ కూడా సందేహపడుతున్నావు తల్లి. ఇంకా చెప్పాలి అంటే నీ జీవితానికి సంబంధించిన నమ్మకం ఇంకా రాలేదు కదా తల్లి. నేను నీ తండ్రిని కదా బిడ్డ, ఒక్కసారి నాతో మాట్లాడమ్మా. నీ మనసులోని బాధ నాతో చెప్పుకో. నీ మనసులో ఏదో ఏదో ఆలోచనతో ఉన్నావు. అన్నిటినీ నాతో చెప్పుకో తల్లి. ఈ సమయంలో సరైన సమాధానం నీకు అందిస్తాను తల్లి. నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నానమ్మా. నువ్వు నా దగ్గర కోరిన కోరికలన్నీ తీరుస్తాను అని నీకు ప్రమాణం చేస్తున్నాను తల్లి. నా ఈ వాక్కులో నీకు కొంచెం అనుమానం ఉంది కదమ్మా. నాకు ఇప్పుడు కావలసింది ముందు చేసిపెట్టు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. నన్ను నమ్ము బిడ్డ, నా దగ్గర శరణాగతి పొందు. తర్వాత నేను చేయవలసింది చేస్తాను తల్లి. నేను పూర్తి నమ్మకంతోనే ఉన్నాను కదా బాబా. కానీ నేను అడిగింది ఏదీ కూడా నువ్వు ఇవ్వటం లేదు బాబా అనే వాగ్వాదం మన ఇద్దరి మధ్య జరుగుతూ ఉంది కదా తల్లి. కొంచెం తగ్గి నేను నీ దారిలోకే వస్తున్నాను. నీకు మాట ఇచ్చినట్లే నేను అన్నీ నెరవేరుస్తానమ్మా. నాకు నా బిడ్డ సంతోషమే ముఖ్యం. నువ్వు తప్పు చేశావో లేదో, పాపం చేశావో లేదో నాకు తెలుసమ్మా. ఎవరైతే నా నామాన్ని వారి నోటంటా జపిస్తూ ఉంటారో, ఎవరైతే నా పాదాల దగ్గర శరణాగతి పొందుతూ ఉంటారో, అప్పటి నుంచే నువ్వు నా ఒడిలో ఉన్నావు అని గుర్తుంచుకో బిడ్డా. నీ దగ్గర ఉన్న వ్యతిరేక భావాన్ని తుడిచివేసి పరిశుద్ధమైన మనసుతో నిన్ను ఉంచుతాను తల్లి. నా బిడ్డవైన నీకు అన్నిటిలోనూ నీకు చెయ్యి అందివ్వటానికి ముందు నేనే ఉంటానమ్మా. అది నా బాధ్యత తల్లి. కాబట్టి నీకు అన్నిటిలోనూ విజయాలు అందిస్తాను తల్లి అని నీకు మాట ఇస్తున్నానమ్మా.
నేను నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు పనులు ఆరంభించాను తల్లి. కానీ వాటిని నువ్వే గమనించటం లేదమ్మా. ఎందుకో తెలుసా? నీటిని కదపకుండా ఉన్నప్పుడు వాటిలోని మలినాలు కూడా కదలకుండా ఉంటాయి. తేటమైన నీళ్లు పైన తేలుతాయి తల్లి. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే సమస్య అనే మలినాలు తనంతట తానే పోతాయి తల్లి. కానీ నువ్వు మాత్రం నీ సమస్యను ఒక భూతంలా భూతద్దంలో చూసి భయపడిపోతున్నావమ్మా. అందువల్ల నీళ్లు తేట కాకుండా మలినంగానే ఉన్నాయి. సంతోషంగా ఉండు తల్లి అని నేను చెప్పినప్పుడు ఆనందంగానే ఉంటావు. కానీ నీ చుట్టూ ఉన్న బాధలు నిన్ను వలవేసి కమ్మేసి ఉంటున్నాయి తల్లి. ఎన్నో కష్టాలు వచ్చినా కన్నీళ్లు వచ్చినా దిగమింగుకునే ఉన్నావు కదా. అన్నీ నాకు తెలుసమ్మా. కాలమే నీ గాయానికి మందు తల్లి. అతి కొద్ది రోజులు మాత్రమే ఈ కష్టాన్ని నువ్వు కొంచెం తట్టుకో అమ్మా. కాలం చాలా శక్తివంతమైనది, బలమైనది. కాలం అన్నిటికీ కూడా బదులు ఇస్తుంది బిడ్డ. నీ కష్టం కనిపించకుండా పోయేలా చేస్తుంది ఈ కాలం. ఇప్పుడంతా నీ మనసు పడే పోరాటం నాకు అర్థమవుతుందమ్మా. ఎంత నా మాటలు నీకు ధైర్యం చెబుతున్నా సరే నీ మనసు ఏదో కోల్పోయినట్టు ఉంటుంది తల్లి. అంతగా నువ్వు ఎదురు చూసి చూసి విరక్తి పొంది ఉన్నావు కదా. ఇకపై నీ తండ్రి నీ కోసం పనిచేయటం నువ్వు చూస్తావు తల్లి. నువ్వు కోరిన కోర్కెలు తీర్చటానికి ఖచ్చితంగా నేను పనిచేస్తానమ్మా. ఇకపై నీ బాబా చేసేదంతా కేవలం నీకోసమే తల్లి. నువ్వు నన్ను నమ్ముతావు కదమ్మా. నీ జీవితంలో ఏర్పడే మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎక్కడైతే నా భక్తులు నా మహిమల గురించి చెప్పుకుంటూ ఉంటారో, ఎక్కడైతే నా బాబా ఉన్నారు అని నా వాక్కులు వింటూ ఉంటారో, సాయి పూజలు హారతులు నన్నే తలుచుకుంటూ, నా మాటలే వింటూ, నన్నే ఆరాధిస్తూ, నా గురించే మాట్లాడుకుంటూ ఎక్కడైతే ఉంటారో అక్కడ నేను తప్పకుండా కొలువై ఉంటాను తల్లి. నన్ను ఎప్పుడైతే తలుచుకుని స్మరిస్తూ ఉంటావో అప్పుడు నేను నిన్నే చూస్తూ ఉంటానమ్మా. నీ కష్టానికి మందు రాసి మానేలా చేస్తాను. ఎన్నో రోజుల నుంచి నీ కష్టం గురించి నా దగ్గర కన్నీరు పెట్టుకున్నావు కదమ్మా. నువ్వు దిగులుగా ఉన్నప్పుడు నీకు నేను తోడుగా ఉంటాను. నీ ప్రశ్నలన్నిటికీ కూడా నేను బదులు ఇస్తానమ్మా. నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం నేను ఇస్తాను తల్లి. ఇది చాలు బాబా అని నాకు ధన్యవాదాలు చెప్పుకునే రోజు వస్తుంది తల్లి. ఇవన్నీ కూడా నీ జీవితంలో జరగాలి అంటే నీ మనసుని నువ్వు బలంగా ఉంచుకోవాలి. ఏది వచ్చినా సరే తీసుకునే ధైర్యం నీకు ఉండాలి తల్లి. ఇది నీ బాబా నీకు ఇస్తున్న వాక్కు తల్లి. ఖచ్చితంగా నువ్వు అనుకునేది జరిగే తీరుతుందమ్మా. నువ్వు ఏది కోరుతావో అదే నీ చేతిలో పెడతాను తల్లి. నువ్వు నా పాదాల దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన కూడా నెరవేరేలా చేస్తానమ్మా. అతి త్వరలో నీదైన జీవితం నీకు అందుతుందమ్మా.
అతి త్వరలో నువ్వు కోరింది నీ ఇంటి తలుపు తట్టబోతుంది తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా అన్నిటినీ నా మీద వదిలేసే తల్లి. నా మీద నమ్మకంతో నువ్వు ధైర్యంగా ఉండమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు పోగొట్టుకున్న ఆనందాన్ని, నువ్వు కోల్పోయిన సంతోషాన్ని గురువారం రోజున తిరిగి నీకు అందిస్తానమ్మా. నీ సాయి తండ్రిని నమ్మితే పూర్తిగా నేను చెప్పేది విను తల్లి. ఇప్పుడు ఈ క్షణం నువ్వు ఏమి చేస్తున్నావో నీకు తెలుస్తుందా అమ్మా? ఇప్పుడు నీ మనసు ఎందుకు ఇంత అలజడిగా ఉంది? దానికి కారణం నేను చెబుతాను విను తల్లి. నీ జీవితంలో జరగని దానిని గురించే ఆలోచిస్తూ కూర్చున్నావు. ఎందుకు తల్లి? జరిగేవి జరగని వాటి గురించి అస్సలు పట్టించుకోకు. ఇది జరగలేదు, నాకు ఇది జరుగుతుందా లేదా అని ఆలోచిస్తూ నీ ప్రశాంతతని కోల్పోవద్దు. ఇలా నువ్వు ఆలోచించటం వలన నువ్వు నీ చుట్టూ జరిగే వాటిని అస్సలు పట్టించుకోవటం లేదు. నీకు తోడుగా ఎవరూ లేరు అని, నీకు ఎవరూ సహాయం చేయటం లేదు అని బాధపడుతున్నావు కదా. అలాంటి నీకు ఇప్పుడు నేను చెప్పే మాటలు విను తల్లి. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న ఎన్నో పువ్వులను నువ్వు చూస్తూనే ఉన్నావు కదా తల్లి. వాటిని చూస్తూ ఉంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంది కదా. ఈ పువ్వులన్నిటినీ కూడా నా బిడ్డ కోసం నేను పంపినవే. నీ చుట్టూ ఉన్న ఫలాలన్నీ కూడా నీ కోసమే. ఈ పువ్వులు, ఈ పళ్ళు అన్నీ కూడా నీ ఆరోగ్యం కోసమేనమ్మా. నువ్వు బాగుండటం కోసమే తల్లి. వీటిని చూస్తే నీకు తెలియడం లేదా? చెప్పు తల్లి, ఒక్కసారన్నా నువ్వు వీటి గురించి ఆలోచించావా అమ్మా? నీ చుట్టూ జరిగేది గమనిస్తేనే కదా నీకు తెలిసేది నేను నీ కోసం ఏం చేస్తున్నాను అని. అలా కాకుండా నువ్వు జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నావమ్మా. నీ ఓటమినే తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు. ఎందుకు తల్లి బాధ? అసలు నువ్వు ఎందుకు ఓడిపోతున్నావు? ఎక్కడ తప్పు చేస్తున్నావో ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? నువ్వు ఎందుకు ఆలోచించటం లేదో తెలుసా? నీకు ఈ లోకం అంటే భయం. ఆ భయమే నిన్ను ఓడిపోయేలా చేస్తుంది. ఇది జరుగుతుందా లేదా అని అనుకుంటూ ఉంటావు. అలా అనుకుంటూ కూర్చుంటే నీకు ఓటమి తప్ప విజయం ఎలా వస్తుంది చెప్పు తల్లి. నీకు ఎన్నోసార్లు నా వాక్కులు, నా సందేశాలు పంపినా కూడా నన్ను నమ్మడం లేదు ఎందుకు తల్లి? నీకు ఎప్పుడైనా సరే భయం కలిగితే ఆ భయంతో ఇలా చెప్పు, నాకు తోడుగా నా సాయి తండ్రి ఉన్నారు అని, నాకెందుకు భయం అని ఇలా చెప్పు తల్లి. వెంటనే ఆ భయం నీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది తల్లి. నీకు ఎప్పుడూ చెప్పేదే మళ్ళీ చెబుతున్నాను, భయం దిగులు నీలో అస్సలు ఉంచుకోవద్దు.
ఇవన్నీ కూడా నీ ఎదుగుదలను ఆపేస్తాయమ్మా. భయం ఎక్కువైతే ప్రశాంతతని కోల్పోతావు. ప్రశాంతత లేకపోతే సంతోషం పూర్తిగా దూరమవుతుంది. కాబట్టి కాలం అనేది చాలా విలువైనదమ్మా. జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ కాలాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు కోల్పోయిన ఆనందాన్ని, సంతోషాన్ని, ప్రశాంతతని అన్నీ నీకు తిరిగి ఇస్తాను. ఆ రోజు అతి త్వరలోనే ఉందమ్మా. అందుకు తగ్గ పనులన్నీ కూడా నేను ఆరంభించేశాను. నీ సాయి మీద నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ధైర్యంగా ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా, నా ఒడిలో ఉన్న పండంటి బిడ్డని నీకు వరంగా ప్రసాదిస్తానమ్మా. నీకు సంతానం కలిగి నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. నీలో ఉన్న దిగులు బాధ వదిలేసి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.